మీరు అయోధ్యకు వెళ్తే ఇక్కడికి వెళ్లడం మర్చిపోవద్దు. అయోధ్యలో శ్రీరాముని ఆలయాన్ని నిర్మించాలన్న కల నెరవేరనుంది. జనవరి 22న అయోధ్యలోని రాముడి ఆలయ ప్రాణ్ ప్రతిష్ఠ ఉత్సవ్ జరగనుంది. ఆ తర్వాత ఆలయంలో రామ్ లల్లాను ప్రతిష్ఠిస్తారా? ఈ క్షణాన్ని చూసేందుకు దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు అయోధ్యకు వెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. మీరు కూడా అయోధ్యకు వెళ్లాలని ఆలోచిస్తుంటే రామాలయం కాకుండా మరికొన్ని గొప్ప మతపరమైన ప్రదేశాలను సందర్శించవచ్చు. అలాంటి కొన్ని ముఖ్యమైన ప్రదేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. hanuman గర్హి. hanuman గర్హి శ్రీరాముని గొప్ప భక్తుడైన hanuman దేవాలయం. అయోధ్య స్టేషన్ నుండి కేవలం 1 కిమీ దూరంలో ఉంది. hanuman అయోధ్య రక్షకుడిగా పరిగణిస్తారు. రాముని దర్శనానికి ముందు భక్తులు ఇక్కడికి వచ్చి ముందుగా హనుమంతుడిని దర్శించుకుంటారా. ఈ ఆలయాన్ని 300 సంవత్సరాల క్రితం స్వామి అభయరామదాస్జీ సమక్షంలో సిరాజుద్దౌలా స్థాపించారు. ఈ ఆలయం రాజద్వారం ముందు ఎత్తైన గుట్టపై నిర్మించబడింది. అయోధ్యను రక్షించడానికి హనుమంతుడికి ఇక్కడ ఉండడానికి స్థలం ఇచ్చారని నమ్ముతారు. 76 మెట్లు ఎక్కి పవన్పుత్ర దర్శనం కోసం భక్తులు ఇక్కడికి వస్తారు. దేవకాళి ఆలయం. ఈ ఆలయం అయోధ్యకు నైరుతి దిశలో ఫైజాబాద్ నగరంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన మాతా గిరిజాదేవి విగ్రహాన్ని సీత తనతో పాటు తీసుకువచ్చిందని నమ్ముతారు. దశరథ మహారాజు దేవకాళి ఆలయాన్ని నిర్మించి అక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఈ ఆలయం గురించి రామాయణంలో వివరంగా పేర్కొన్నారు. నాగేశ్వర్ నాథ్ ఆలయం. నాగేశ్వర్ నాథ్ చాలా ప్రసిద్ధి చెందిన శివుని ఆలయం. రాముడు స్వయంగా ఈ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత అతని కుమారుడు కుశుడు స్వయంగా అయోధ్యలో ఈ ఆలయాన్ని నిర్మించాడు. శ్రావణమాసంలో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. భక్తులు సరయూ నది నుండి నీటిని నింపి శివలింగానికి జలాభిషేకం చేస్తారు. గుప్తర్ ఘాట్. గుప్తర్ ఘాట్ చాలా అందమైన ప్రకృతి అందాలకు ఆరవ ఘాట్. ఈ ఘాట్ నుంచే శ్రీరాముడు తన సర్వోన్నత నివాసానికి వెళ్లాడని రామాయణంలో ఉంది. అందుకే దీనిని గుప్తర్ ఘాట్ అని పిలుస్తారు. ఇక్కడ నది ఒడ్డున రాముడి యొక్క గొప్ప ఆలయం కూడా ఉంది. గోల్డెన్ బిల్డింగ్ కనక్ భవన్ చాలా గొప్ప దేవాలయం. రాముడు, సీత, లక్ష్మణుడి విగ్రహాలు ఉన్నాయి. కైకాయి తన అత్తమామల ఇంటికి వచ్చినప్పుడు సీతకు ఈ భవనాన్ని బహుమతిగా ఇచ్చిందని ఈ ప్రదేశం గురించి ఒక నమ్మకం. ఈ ఆలయ శిల్పకళ వైభవానికి ప్రతీక. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.